దయతో రండి, మీ పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి 41వ కీర్తనలోనికి వచ్చి మొదటి వచనం రెండవ వచనాన్ని మనం చదివితే చాలా చక్కని ఒక మాట అక్కడ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. బేదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును, వాని శత్రువులు ఇచ్చకు నీవు వానిని అప్పగింపువు. ఈ వాక్యముల నుంచి పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందరూ మీ తల పైకెత్తితే భక్తుడి యొక్క మాటలు చాలా సూటిగా స్పష్టంగా రాస్తూ ఉన్నాడు. ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే, మన అంశం బ్రతికించే దేవుడు ఆయన. ఏ దేవుడు? ఒక మనిషిని ఏం చేస్తాడు దేవుడు? బ్రతికిస్తాడు, బ్రతికిస్తాడు. వాస్తవానికి దేవుడు బ్రతికించేవాడే. దేవుడు ఒక మనిషిని చంపి పాతి పెట్టేవాడు కానే కాదు. ఎవరైతే బ్రతకాలని, ప్రభు నేను సంతోషంగా బ్రతకాలి, నేను సమాధానంగా బ్రతకాలి అని చెప్పి ఏ వ్యక్తి అయితే తన మనసులో ఒక గొప్ప ఆలోచనలు కలిగి నిర్ణయాలు కలిగి ఉంటారో, దేవుడు ఏం చేస్తామనంటే వాళ్ళని బ్రతికియటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. చాలామందికి బాగా ఆలోచన చేస్తారా? కొద్ది తల పైకి ఎత్తితే మీకు బాగా అర్థమైద్దని నా ఆశ. ఏమి లేదు, చాలామంది ప్రతి ఒక్కరు కూడా ఈ భూలోకం మీద ఏమనుకుంటారు? నేను బ్రతకాలి, ఏ బలహీనత వచ్చినా బలహీనత నుంచి విడుదల పొంది నేను బ్రతకాలి. వాక్యం చెప్పే నా సహితం, వాక్యం వినే మీ సహితం కూడా నేను బ్రతకాలన్న ఆలోచన ప్రతి వ్యక్తికి ఉంది. కానీ ఎవరు బ్రతుకుతారు, ఎలా ఉంటే బ్రతుకుతారో ముచ్చటగా నేను మీకు మూడే మూడు వాక్యాలను చదివి వినిపిస్తాను. రండి చూడండి, 34వ కీర్తనలోనికి వచ్చి మొట్టమొదటిగా అక్కడ 12వ వచనం 13వ వచనాలను అక్కడ చదువుతుంటే చాలా చక్కని మాటలు అక్కడ మనకు తెలియజేస్తామన్నాడు. బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుక గోరువాడెవడైనా నున్నాడా? చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతికి దాన్ని వెంటాడమని చెప్పి బైబిల్లో ఉన్న వాక్యం మనకు తెలియజేసింది. ఇప్పుడు అందరు తలపైకి ఎత్తితే బాగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చెప్పిన మాట మన సబ్జెక్ట్ ఏంది? బ్రతికించే దేవుడు మన దేవుడు. ఏం చేసే దేవుడు మన దేవుడు? బ్రతికించే దేవుడు. కోమాలేకపోయి ఉన్న వాళ్ళనైనా దేవుడే బ్రతికియాల. హల్లెలూయా. ఒక మనిషి బ్రతికి బట్ట కట్టాలంటే ఆ మనిషికి దేవుడి ఆయుష్ను పొడిగించాల. మొట్టమొదటిగా ఎవరు ఈ లోకం మీద దేవుని యొక్క చేత బ్రతికించబడతారంటే, వాస్తవానికి ఆలోచించండి, బ్రతకగోరు వాడు ఎవడైనా ఉన్నాడని చెప్పి అక్కడ వాక్యం మాట్లాడుతూ మాట్లాడుతూ చెప్పాడు కదా. చెడ్డ మాటలు పలకకుండా, నీ నాలుకను కపటమైన మాటలు పలకకుండా నీ పెదములను కాసుకొనుము అని చెప్పాడు అక్కడ. ఏటిని కాసుకోవాలంటే మన పెదాలను మనము కాసుకోవాలి. ఏటిని కాసుకోవాలా? మన పెదాలను మనము కాసుకోవాలి. ఎవరి యొక్క నోటైతే చెడ్డ మాటలు తరచుగా ప్రతిరోజు ప్రతి క్షణం, కొంతమందికి తిట్టందే మాట రాదు. ముందు తిట్టిన తర్వాత చెడ్డ మాట అన్న తర్వాత మంచి మాట మాట్లాడతారు. చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. సరే, ఏదో ఒక మంచి కోపంలోనో ఏదో ఒక విధానంలో ఏదో టంగు జారిందనుకో, అలాగ కాదు. కొంతమంది కామన్గా మంచిగా మాట్లాడేటప్పుడైనా సరే, చెడుగా మాట్లాడేటప్పుడైనా సరే, కోపం వచ్చినప్పుడైనా సరే, చాలామంది యొక్క నోట చెడ్డ మాటలు పలుకుతున్నారు. ఈ చెడ్డ మాటలు పలకకుండా కపటముగా అక్కడ చెప్పాడు, కపటముగా నీ యొక్క మాటలు కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాసుకొనుము అని చెప్పాడు అక్కడ దేవుడు. కపటమైన మాటలు ఉన్నాయి, చెడ్డ మాటలు ఉన్నాయి. కపటం అంటే ఏంది? చెడ్డ మాటలు అంటే ఏంటంటే, చెడ్డ మాటలు అంటే బూతులు. ఎట్ట పడితే అట్టే మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. వాళ్ళకి నచ్చిన శైలిలో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ బూతులు మాట, కపటం అంటే ఏంటంటే మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాటమే కపటమైన మాట. ఈ చాలామంది విశ్వాసులలో భక్తులలో జరుగుతూ ఉన్నాయి. మనసులో ఒకటి పెట్టుకుంటారు, తన మనసులో పెట్టుకున్న మాటను బయటికి మాట్లాడరు. ఆ మనిషితో మాట్లాడేటప్పుడు మామూలుగా మాట్లాడి ఆ మనిషి వాళ్ళ దగ్గర నుండి దూరం అయిపోయిన తరువాత ఈ కపటమైన మాటను వేరే మనిషికి తెలియజేస్తూ ఉంటారు.
ఈ కపటమైనటువంటి మాటలు, ఈ చెడ్డ మాటలు నీ నోట రాకుండా నీ పెదాలను కాసుకోవాలా. నీ పెదవులను నీవు కాసుకున్న తరువాత ఈ రెండు విధానాలైనటువంటి మాటలు నీ నోట రాకుండా నువ్వు కాసుకున్న తరువాత అక్కడ చెప్పాడు కదా, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానమును వెతకి దాన్ని వెంటాడమని దేవుడు చెప్పాడు. మొట్టమొదటిగామో చెడ్డ మాటలు నువ్వు మాట్లాడొద్దని చెప్పాడు. నీ యొక్క నోట కపటమైన మాటలు రావద్దని చెప్పాడు. మూడవదిగా దాంట్లోనే కీడు చేయుట మాని అని చెప్పాడు. ఏం చేయుట మాని? కీడు చేయుట మాని. మనకు ఎవరైనా కీడు చేస్తే కీడుకు ప్రతి కీడు మనం చేస్తాం. వాడు నాకెందుకు కీడు చేయాలా, వాడు నన్ను ఎందుకు మోసం చేయాలా, ఆ వ్యక్తి నన్ను ఎందుకు ఇలా అన్యాయం చేయాలని చెప్పి మనము ఆ అన్యాయాన్ని సహించే మనసు రావాలా. ఆ అన్యాయమును సహించి చేస్తే చేసేళ్ళే దేవుడే చూసుకుంటాడు, చేస్తే చేసేళ్ళే నా దేవుడు నా పక్షాన ఉండగా నాకు విరోధి ఎవడని చెప్పి అనుకోరు. చాలామంది ఏం చేస్తున్నారంటే కీడుకు ప్రతి కీడు చేస్తామన్నారు. కీడుకు ప్రతి కీడు చేస్తూ వాళ్ళని ఇంకా బాగా కఠినముగా శిక్షిస్తూ వాళ్ళ మీద చెడ్డ మాటలు పలికి అనేక విధాలుగా వాళ్ళ యొక్క మనస్తత్వాన్ని దారికి మళ్లించుకుంటూ ఉన్నారు. అందుకనే ప్రభు అంటూ ఉన్నాడు, బ్రతికించే దేవుడు ఆయన నిన్ను బ్రతికించాలంటే నువ్వు ఎలా ఈ లోకం మీద దేవునితో అంటుకట్టబడి ఉండాలో, దేవునితో పెనవేసుకోవాలంటే నీ నోట చెడ్డ మాటలు రాకుండా నీవు కాపాడుకోవాలి, నీ నోటిని కంట్రోల్ చేసుకోవాలి. రెండోది కపటమైన మాటలు రాకుండా కంట్రోల్ చేసుకోవాలి. మూడవది దాంట్లోనే కీడు చేయుట మాని మేలు చేసి, మేలు చేసిన తర్వాత సమాధానమును వెదకి దాన్ని వెంటాడమని దేవుడు చెప్పాడు. సమాధానం అనేది ఎక్కడుంది? ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. యేసుక్రీస్తు అంటేనే సమాధానం. హల్లెలూయా. వీటన్నిటిని మానుకోవాలి. మనం మానుకోవాల్సిన దాన్ని మానుకోవాలా, చెయ్యమన్న దాన్ని చేసి అప్పుడు దేవుని దగ్గరకు వచ్చి, ప్రభువా నేను నిశ్చయంగా కీడు చేయటం మానుకుంటాను, ఇప్పుడు వరదా కీడు చేశానయ్యా, ఇప్పుడు వరదాకా చెడ్డ మాటలు మాట్లాడాను, ఇప్పుడు వరదాకా కపటముగా ప్రమాణాలు చేశాను, అయితే వీటన్నిటిని మానుకుంటున్నాను, అవసరమైతే నాకు చేతనైతే మేలు చేస్తాను, సమాధానాన్ని ఈరోజే వెంటాడతానంటే, సమాధానం అంటే దేవుని యొక్క వాక్యమే, సమాధానం అంటే యేసుక్రీస్తు. ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడంటే బ్రతికిస్తాడు.
నువ్వు ఎటువంటి సావు బ్రతుకుల్లో ఉన్నా, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా వానిని కాపాడి వానిని బ్రతికించునని చెప్పాడు. నేను బ్రతికించాలి మొట్టమొదటి కంటే దేవుడు నీ నోట ఏ మాటలు రాకూడదు. ఈ రోజు నుంచి చెడ్డ మాటలు రాకూడదు. నీ నోట కపటమైన ప్రమాణం చేయకూడదు. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి. చెడ్డ మాటలు మన నోట వస్తే మనం బ్రతకలేం సంతోషంగా ఈ లోకం మీద బ్రతక. దేవుడు ఏం చేస్తాడంటే, నేను ఎంతగా ప్రేమిస్తూ ఉన్న నా కుమారుడు లేకపోతే నా కుమార్తె ఇంకా తన యొక్క జీవితాన్ని బట్టి అర్థం కావటం లేదు, వారి యొక్క బ్రతుకును బట్టి అర్థం కావటం లేదు, ఏదో నేను ఇచ్చినటువంటి ఉచితమైనటువంటి కృప పొందుకొని నాకు దగ్గర అన్యాయముగా అక్రమముగా నడుచుకుంటూ మాట్లాడుతూ ఉన్నారే, కీడుకు ప్రతి కీడు చేస్తామని చెప్పి దేవుడు ఏం చేస్తాడంటే మన ఆయుష్ని తగ్గించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆలోచించాలి వాక్యాన్ని. మన ఆయుష్ని తగ్గించటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లేదు, నా దేవుడిచ్చినటువంటి గడువుల దాకా నేను నిశ్చయంగా బ్రతకాలి, నా దేవుడే నన్ను బ్రతికించే దేవుడు అని చెప్పి ఎవరైతే తన మనసులో తను నిర్ణయించుకొని కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేయటానికి ప్రయత్నం చేయండి. సమాధానమును వెతకి దాన్ని వెంటాడటానికి ప్రయత్నం చేస్తే నిశ్చయంగా దేవుడు ఏం చేస్తాడంటే, నాతో నన్ను వాక్యం వింటున్న మిమ్మలను దేవుడు సంపూర్ణంగా బ్రతికించి నడిపించబడును గాక. అందుకని మనం ఏం చేయాలంటే, అందుకే యెహోవా వానిని కాపాడి బ్రతికించును. దేవుడు బ్రతికిస్తాడు. వాస్తవానికి చనిపోయి ఉన్న వాళ్ళను కూడా దేవుడు బ్రతికించగలిగినటువంటి సమర్థుడు ఆయన. ఎవరినైనా బ్రతికిస్తాడు అని చెప్పి మనం ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుడు ప్రేమించినటువంటి లాజరు చనిపోతే ఆయన్ని బ్రతికించిన గొప్ప దేవుడు. ఒక విధవరాలకి పుట్టినటువంటి కుమారుడు చనిపోతే పాడె మీద ఆ వ్యక్తిని తీసుకొని పోతా ఉంటే ఆ వ్యక్తి యొక్క పాడె ముట్టగానే ఆ బిడ్డ లేచి తన తల్లితో తన తండ్రితో తన యేసుక్రీస్తుతో తన తల్లితోనే మాట్లాడితే దేవుడు తీసుకుపోయి వాళ్ళ తల్లికి ఆ బిడ్డని అప్పగించాడు. నువ్వు అనుకోవచ్చాము, నా పరిస్థితులన్నీ గందరగోళంగా ఉన్నాయి, నేను చనిపోతానేమో, నాకు ఆరోగ్యం బాగలేదు, నేను చనిపోతానేమో అని చెప్పి ఒకవేళ నువ్వు అనుకోవచ్చేమో. దేవుడు ఏం చేస్తాడంటే, నీ జీవితంలో దేవుడు హెచ్చరించినటువంటి మాటని దాన్ని ఒప్పుకొని దేవుని దగ్గర విడిచిపెట్టి ఎప్పుడైతే ఆయన పాదాల మీద పడి, ప్రభువా ఈ రోజు నుంచి మేలే చేస్తాను, కీడుకు ప్రతి కీడు ఎవరికీ చేయను అని చెప్పి, ఒకవేళ నీలో ఒకవేళ పాపమే ఉంటే ఆ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు యొక్క పాదాల మీద పడితే ఆయన చనిపోయే ఉన్న వారిని కూడా బ్రతికించి లేపి నడిపించిన గొప్ప దేవుడు. మనం బ్రతికి ఉండి కూడా ఒకవేళ చనిపోయి ఉండేటువంటి వాళ్ళ క్రియలు చేష్టలు మనలో ఉంటే వాటినన్నిటిని తొలగించి నిన్ను సురక్షితంగా నడిపించగలిగినటువంటి సమర్థుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకని దేవుడు చెప్పాడు కదా, ఆయన బ్రతికించే దేవుడు కాబట్టి మొట్టమొదటిగా మనం చదువుకున్న వాక్యంలో తెలుసుకున్న పాఠం ఏమై ఉంది? చెడ్డ మాటలు పలకకూడదు, కపటమైన ప్రమాణం చేయకుండా, కీడుకు ప్రతి కీడు చేయకుండా మేలు చేయాలి, సమాధానాన్ని వెదకి దాన్ని వెంటాడటానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దేవుడు నిన్ను బ్రతికిస్తానని ప్రభు మాట్లాడాడు.